Hello friends, welcome to my YouTube channel Easy Hindi to Telugu spoken classes by Usha స్వాగతం సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోపోయే ఈ వీడియోలో నుంచి నేను వీడియో చివరాకను ఓ ప్రశ్న అడుగుతాను. ఆ ప్రశ్న సమాధానం మీకుగానే తెలుసుంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి, అది కూడా హిందీలో. సో ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీద అందరికన్నా ముందుగా వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? ఈరోజు నాకు ఒక మంచి కల వచ్చింది. ఈరోజు నాకు ఒక మంచి కల వచ్చింది. ఈ వాక్యాన్ని హిందీలో ఆజ్ ముఝే ఏక్ అచ్చా సప్నా ఆయా హై. ఆజ్ ముఝే ఏక్ అచ్చా సప్నా ఆయా హై. ఈరోజు నాకు ఒక మంచి కల వచ్చింది. ఆజ్ ముఝే ఏక్ అచ్చా సప్నా ఆయా హై. ఈరోజు ఆజ్ నాకు ముఝే మంచి కల అచ్చా సప్నా వచ్చింది, ఆయా హై. ఈరోజు నాకు ఒక మంచి కల వచ్చింది. కలలు కనడం అందరికీ చాలా ఇష్టం. కలలు కనడం అందరికీ చాలా ఇష్టం. ఈ వాక్యాన్ని హిందీలో సప్నే దేఖ్నా సబ్కో బహుత్ పసంద్ హై. సప్నే దేఖ్నా సబ్కో బహుత్ పసంద్ హై. కలలు కనడం అందరికీ చాలా ఇష్టం. సప్నే దేఖ్నా సబ్కో బహుత్ పసంద్ హై. కలలు కనడం సప్నే దేఖ్నా అందరికీ సబ్కో చాలా ఇష్టం, బహుత్ పసంద్ హై. కలలు కనడం అందరికీ చాలా ఇష్టం. కళ్ళు తెరిచి కలలు కంటున్నావా? కళ్ళు తెరిచి కలలు కంటున్నావా లేదా కళ్ళు తెరిచి కలలు చూస్తున్నావా అని కూడా అంటారు. అంటే కళ్ళు తెరిచి కలలు చూస్తున్నావా అంటారు, లేదా కళ్ళు కంటున్నావా అని కూడా అంటారు. ఈ వాక్యాన్ని హిందీలో ఆఖే ఖోల్కర్ సప్నా దేఖ్ రహే హో క్యా. ఆఖే ఖోల్కర్ సప్నా దేఖ్ రహే హో క్యా. కళ్ళు తెరిచి కలలు కంటున్నావా? ఆఖే ఖోల్కర్ సప్నా దేఖ్ రహే హో క్యా. కళ్ళు తెరిచి ఆఖే ఖోల్కర్ కలలు సప్నా కంటున్నావా లేదా చూస్తున్నావా? దేఖ్ రహే హో క్యా. కళ్ళు తెరిచి కలలు చూస్తున్నావా? ఆఖే ఖోల్కర్ సప్నా దేఖ్ రహే హో క్యా. మట్టిలో ఆడితే అమ్మకి కోపం వస్తుంది. మట్టిలో ఆడితే అమ్మకి కోపం వస్తుంది. ఈ వాక్యాన్ని హిందీలో మిట్టి మే ఖేల్నే సే మాకు ग़ుస్సా ఆతా హై. మిట్టి మే ఖేల్నే సే మాకు ग़ుస్సా ఆతా హై. మట్టిలో ఆడితే అమ్మ కోపం వస్తుంది. మిట్టి మే ఖేల్నే సే మాకు ग़ుస్సా ఆతా హై. మట్టిలో ఆడితే మిట్టి మే ఖేల్నే సే అమ్మకి మాకు కోపం వస్తుంది, ग़ుస్సా ఆతా హై. మట్టిలో ఆడితే అమ్మ కోపం వస్తుంది. నువ్వు కోపంగా అన్నం పెట్టకు. నువ్వు కోపంగా అన్నం పెట్టకు.
ఈ వాక్యాన్ని హిందీలో తుమ్ గుస్సే సే ఖానా మద్దో. తుమ్ గుస్సే సే ఖానా మద్దో. నువ్వు కోపంగా అన్నం పెట్టకు. తుమ్ గుస్సే సే ఖానా మద్దో. నువ్వు తుమ్ కోపంగా గుస్సే సే అన్నం పెట్టకు, ఖానా మద్దో. నువ్వు కోపంగా అన్నం పెట్టకు. మా ఇంట్లో కుక్క చాలా కోపంగా ఉంది. మా ఇంట్లో కుక్క చాలా కోపంగా ఉంది. ఈ వాక్యాన్ని హిందీలో కుక్క అని పెట్టిన చోట ఏంటంటే మీరు ఇంట్లో పేరెంట్స్ పేర్లు పెట్టుకోవచ్చు, లేకపోతే టీచర్స్ అయితే టీచర్స్ పేరు పెట్టుకోవచ్చు. మా ఇంట్లో వరకు అయితే మా ఇంట్లో కుక్క నిజంగా కోపంగా ఉంది కనుక నేను దాని పేరే పెట్టాను కుక్క అని. మా ఇంట్లో కుక్క చాలా కోపంగా ఉంది. ఈ వాక్యాన్ని హిందీలో హమారే ఘర్ కా కుత్తా బహుత్ గుస్సే మే హై. హమారే ఘర్ కా కుత్తా బహుత్ గుస్సే మే హై. మా ఇంట్లో కుక్క చాలా కోపంగా ఉంది. హమారే ఘర్ కా కుత్తా బహుత్ గుస్సే మే హై. మా ఇంట్లో హమారే ఘర్ మే కుక్క కుత్తా చాలా బహుత్ కోపంగా ఉంది, గుస్సే మే హై. మా ఇంట్లో కుక్క చాలా కోపంగా ఉంది. హమారే ఘర్ కా కుత్తా బహుత్ గుస్సే మే హై. హమారే ఘర్ కా కుత్తా బహుత్ గుస్సే మే హై అని అంటారు. పిల్లల మీద ఎక్కువగా కోపగించుకోకూడదు. పిల్లల మీద ఎక్కువగా కోపగించుకోకూడదు. ఈ వాక్యాన్ని హిందీలో బచ్చోం కే ఊపర్ జ్యాదా ग़ुस्सा नहीं होना चाहिए. బచ్చోం కే ఊపర్ జ్యాదా ग़ుస్సా नहीं होనా చాహియే. పిల్లల మీద ఎక్కువగా కోపగించుకోకూడదు. బచ్చోం కే ఊపర్ జ్యాదా ग़ుస్సా नहीं होనా చాహియే. పిల్లల మీద బచ్చోం కే ఊపర్ ఎక్కువగా జ్యాదా కోపగించుకోకూడదు. ग़ుస్సా నహీ హోనా చాహియే. పిల్లల మీద ఎక్కువగా కోపగించుకోకూడదు. బచ్చోం కే ఊపర్ జ్యాదా ग़ుస్సా నహీ హోనా చాహియే. నేను ఎవరి మీద అస్సలు కోపంగా లేను. నేను ఎవరి మీద అస్సలు కోపంగా లేను. ఈ వాక్యాన్ని హిందీలో my కిసీ కే ఊపర్ బిల్కుల్ ग़ుస్సా నహీ హూँ. My కిసీ కే ఊపర్ బిల్కుల్ ग़ుస్సా నహీ హూँ. నేను ఎవరి మీద అసలు కోపంగా లేను. My కిసీ కే ఊపర్ బిల్కుల్ ग़ుస్సా నహీ హూँ. నేను మే ఎవరి మీద కిసీ కే ఊపర్ అస్సలు బిల్కుల్ కోపంగా లేను, ग़ుస్సా నహీ హూँ. నేను ఎవరి మీద అసలు కోపంగా లేను. My కిసీ కే ఊపర్ బిల్కుల్ ग़ుస్సా నహీ హూँ. నువ్వు నన్ను ఇష్టపడుతున్నావా? నువ్వు నన్ను ఇష్టపడుతున్నావా? ఈ వాక్యాన్ని హిందీలో తుమ్ ముఝే పసంద్ కర్ రహే హో క్యా. తుమ్ ముఝే పసంద్ కర్ రహే హో క్యా. నువ్వు నన్ను ఇష్టపడుతున్నావా? తుమ్ ముఝే పసంద్ కర్ రహే హో క్యా. నువ్వు నన్ను తుమ్ ముఝే ఇష్టపడుతున్నావా? పసంద్ కర్ రహే హో క్యా. నువ్వు నన్ను ఇష్టపడుతున్నావా?
మా అమ్మ చేతి వంట నాకు చాలా ఇష్టం. మా అమ్మ చేతి వంట నాకు చాలా ఇష్టం. ఫ్రెండ్స్, ఎవరికి వాళ్ళ అమ్మ చేసిన వంట ఇష్టం ఉండదు ఫ్రెండ్స్. ఇంత వయసు వచ్చింది, మా అమ్మ చేతి వంట అంటే నాకు అంటే నాకు సొంతంగా వంట చేయడం వచ్చినా సరే మా అమ్మ చేతి వంట అంటే నాకు అంత ఇష్టం. అర్థమైందా ఫ్రెండ్స్? అందరికీ కూడా ఏంటి అంటే సరిగ్గా సక్రమంగా ఆలోచించి ఎవరికైనా సరే వాళ్ళ అమ్మ చేతి వంట అంటే అంత ఇష్టం. అసలు ఎంత ఇష్టం అంటే అసలు దానికి లిమిటేషన్ ఉండదు. అసలు మనకి ఏమైనా చేయడం వచ్చు కాక, మన పెద్ద పెద్ద షెఫ్లు అయిపోవచ్చు కాక, అయినా సరే మన అమ్మ చేతి వంట అంటే మనకి చాలా ఇష్టం. అదేవిధంగా మా అమ్మ చేతి వంట అంటే నాకు చాలా ఇష్టం. ఈ వాక్యాన్ని హిందీలో మేరే మాకే హాత్ కా బనా ఖానా ముజే బహుత్ పసంద్ హే. మేరే మాకే హాత్ కా బనా ఖానా ముజే బహుత్ పసంద్ హే. మా అమ్మ చేతి వంట అంటే నాకు చాలా ఇష్టం. మేరే మాకే హాత్ కా బనా ఖానా ముజే బహుత్ పసంద్ హే. మా అమ్మ చేతి వంట, మేరే మాకే హాత్ కా బనా ఖానా నాకు ముజే చాలా ఇష్టం, బహుత్ పసంద్ హే. మా అమ్మ చేతి వంట నాకు చాలా ఇష్టం. మేరే మాకే హాత్ కా బనా ఖానా ముజే బహుత్ పసంద్ హే. నేను ఇష్టం లేని పని అస్సలు చెయ్యను. నేను ఇష్టం లేని పని అసలు చేయను. ఈ వాక్యాన్ని హిందీలో మే నా పసంద్ కామ్ బిల్కుల్ నహీ కర్తా. మే నా పసంద్ కామ్ బిల్కుల్ నహీ కర్తా. మే నా పసంద్ కామ్ బిల్కుల్ నహీ కర్తా. నేను ఇష్టం లేని పని అస్సలు చేయను. మే నా పసంద్ కామ్ బిల్కుల్ నహీ కర్తా. నేను మే ఇష్టం లేని పని, నా పసంద్ కామ్ అస్సలు చేయను, బిల్కుల్ నహీ కర్తా. నేను ఇష్టం లేని పని అసలు చేయను. సో ఫ్రెండ్స్, ఈరోజు మన ప్రశ్న ఏంటంటే నువ్వు నన్ను ఇష్టపడనివ్వలేదు. నువ్వు నన్ను ఇష్టపడనివ్వలేదు. మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, నువ్వు నన్ను ఇష్టపడనివ్వలేదు. ఫ్రెండ్స్, మీకు గనక ఈ ప్రశ్నకి సమాధానం కనుక తెలుసుంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి, అది కూడా హిందీలో. సో ఫ్రెండ్స్, మీకు గనక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరోసారి కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక నమస్కారం.